జై శ్రీకృష్ణ. నేను గిరిధరరావు దేశపాండే, గీతా ప్రచారక, Geeta Parivar, learn Gita dot com. Bhagavad Gita Bhagavad Gita మన హిందువుల పవిత్ర గ్రంథము. శ్రీకృష్ణ భగవానుడు కురుక్షేత్రంలో అర్జునుడికి చేసిన హితోపదేశము, హితబోధ, కర్తవ్య నిర్వహణ గురించి. ఈ భగవద్గీత ఆరు వేల సంవత్సరం క్రింద ఉపదేశించినప్పటికీ ఇప్పటికీ మన మానవులను సన్మార్గంలో నడిపించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇటువంటి పవిత్ర గ్రంథమైన భగవద్గీత శ్లోకాలను మన హిందూ బంధువులందరూ నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భగవద్గీత నేర్చుకోవడానికి ఆన్లైన్ ఉచిత క్లాసెస్ ఉన్నాయి, ఫ్రీ క్లాసెస్. ఉచ్చారణ సంస్కృతంలో ఉంటుంది. సంస్కృతం అంటే సంస్కృతం మనకు రావాల్సిన పని లేదు, ఉచ్చారణ సంస్కృతంలో ఉంటుంది. వాళ్ళు తరగతులు బోధిస్తారు, దీంట్లో ఉచ్చారణ మాత్రమే ఉంటుంది. రాయ రాత పని ఏమి ఉండదు, రాయాల్సిన పని లేదు, కంఠస్థం చేయాల్సిందే ఉంటుంది. ఈ ఉచిత భగవద్గీత తరగతుల గురించి మనం తెలుసుకుందాం. పరమ పూజ్య శ్రీ గోవిందదేవ్ గిరిజీ మహారాజ్ గారు స్వామివారు ఈ ఆన్లైన్ ఉచిత తరగతులు భగవద్గీత క్లాసెస్ను దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం క్రితమే ప్రారంభించారు. అతను ముఖ్య ఉద్దేశము ఈ భగవద్గీత సంస్కృతంలో చదవాలని, సంస్కృత ఉచ్చారణ ఉండాలనే ఉద్దేశంతో ఈ భగవద్గీత ఉచిత తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆన్లైన్ తరగతులు నిర్వహించే సంస్థ. దాదాపు నూట ఎనిమిది దేశాల్లో ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది లక్షల మంది గీతా సాధకులుగా దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు దాదాపు మొత్తం ప్రపంచంలో రెండు వేల ఆన్లైన్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ భగవద్గీత తరగతులు పదమూడు భాషలలో నిర్వహించడం జరుగుతుంది. మనకు ఏ భాషలో వీలైతే, ఎవరికి ఏ భాషలో వీలైతే ఆ భాషను మనము గీతను నేర్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఈ గీతా తరగతులు సంస్కృత భాషలో ఉచ్చారణ ఉంటుంది, సంస్కృత భాషలో నేర్పించడం జరుగుతుంది. భగవద్గీత ఉచిత తరగతులు మనం ఎంచుకున్న భాషలోనే ఆ భాషని మనం సంస్కృత ఉచ్చారణలో ఎలా పలకడము నేర్పించడం జరుగుతుంది. మొత్తము ప్రతిరోజు మా ఉదయం ఐదు గంటల నుండి మళ్ళీ రాత్రి అంటే ఉదయం రెండు గంటల వరకు ఈ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. మనకు మన అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవడానికి కూడా మన అవకాశం ఉంటుంది. ప్రతి క్లాసు నలభై నిమిషం నలభై నిమిషాల సమయం ఉంటుంది. ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ప్రతి శనివారం ఆదివారము మనము ఆ వారానికి సంబంధించిన జరిగిన శ్లోకాల గురించి సరళమైన పద్ధతిలో మనకు వివరించడం జరుగుతుంది. తర్వాత ప్రతి శనివారము ఆంగ్లంలోను, ఇంగ్లీష్లో, తర్వాత ప్రతి ఆదివారం హిందీలోను మన సరళమైన పద్ధతిలో బోధించే తరగతులు ఉంటాయి. దీంట్లో మనకు దాంట్లో ఏమైనా అనుమానాలు, డౌట్లు ఉన్నా కానీ, క్వశ్చన్స్ ఉన్నా కానీ అడగడానికి, మనం తెలుసుకోవడానికి వీలుంటుంది. జూమ్లో ఈ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసులో విన్న తర్వాత మనకు దీంట్లో ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. కానీ ఎగ్జామ్స్ కంపల్సరీ ఏం కాదు, మనం ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఇవ్వచ్చు. ఇందులో ఎగ్జామ్ ఇవ్వడానికి రాయడం అనే పద్ధతి లేదు. ఓన్లీ కంఠస్థం చేసి వాళ్ళు అడిగిన శ్లోకాలు అప్పచెప్పడమే.
ఇందులో ఫోర్ లెవెల్స్ ఉంటాయి గీతాన్ని నేర్చుకోవడంలో, గీతా లెర్నింగ్లో వచ్చే తరగతులలో. ఫస్ట్ లెవెల్లో మూడు అధ్యాయాలు కంఠస్థం చేసి ఎగ్జామ్ అపియర్ కావాల్సి ఉంటుంది. సెకండ్ లెవెల్ తర్వాత ఆరు అధ్యాయాలు, థర్డ్ లెవెల్ తర్వాత పన్నెండు అధ్యాయాలు, తర్వాత ఫోర్త్ లెవెల్ తర్వాత అంటే పద్దెనిమిది అధ్యాయాలు అప్పటికి అయిపోతాయి. పద్దెనిమిది అధ్యాయాలు ఎగ్జామ్ ఇచ్చేవాళ్ళు కంఠస్థం చేసి వాళ్ళు అడిగిన శ్లోకాలు చెప్పాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాత మనం దీంట్లో సేవ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. కొన్నిటికి ఎగ్జామ్ కంపల్సరీ ఉంటుంది, కొన్ని మిగతా పెట్టుకుంటాం. దాదాపు దీంట్లో ముప్పై నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయి సేవ చేయడానికి. దాదాపు ఈ సంస్థలో ఉద్యోగులు ఎవరు లేరు, పేమెంట్ చేసిన వాళ్ళు మొత్తం సేవకులే. ట్రైనింగ్ ట్రైనర్ దగ్గర trainer, technical assistant, group coordinator, దాదాపు ముప్పై నాలుగు డిపార్ట్మెంట్లలో కూడా ఎవరికి వేతనం అని లేదు, అంత సేవకులుగానే పనిచేస్తున్నారు. ఇప్పుడు ప్రచారకగా నేను కూడా సేవగా సేవకునిగానే పనిచేస్తున్నాను. కాబట్టి ఎగ్జామ్ పాస్ అయితే కొన్నింటికి మాత్రం అవకాశం ఉంటుంది దీంట్లో సేవ చేయడానికి. దీంట్లో క్లాసెస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి website register learn Gita dot com, R E G dot learn Gita dot com website ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేకుంటే లెర్న్ గీత యాప్ ఉంటుంది. ఆ యాప్ను ప్లే స్టోర్ నుండి, గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకుంటే ఆన్లైన్లో బార్ కోడ్ ఉంటుంది, రిజిస్టర్ లెర్న్ గీత డాట్ కామ్ది. ఆ బార్ కోడ్ను స్కానింగ్ చేసి కూడా మనకు అప్లికేషన్ ఫిలప్ చేసుకుని అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. మన అప్లికేషన్ చేసిన తర్వాత మనకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది క్లాస్కు సంబంధించింది. ఇట్లా అనేక గ్రూపులు ఉంటాయి. ఒక క్లాస్కు సంబంధించింది ఒక గ్రూప్ ఉంటుంది. ఇప్పుడు తెలుగు వాళ్ళకి తెలుగు, హిందీ వాళ్ళకి హిందీ, దాంట్లో కూడా అనేక రకాలు ఉంటాయి. బ్యాచెస్ని బట్టి గ్రూపులు వేస్తారు. మనం దీంట్లో అప్లై చేసి జాయిన్ అయిన తర్వాత మనకు వాట్సాప్ గ్రూప్లో మనకు మెసేజ్ వస్తాయి, అప్డేట్స్ ఉంటాయి. క్లాస్ గురించి కానీ దేనికైనా నోటిఫికేషన్ కానీ మనకు దాంట్లో అప్డేట్స్ వస్తాయి. మనకు ఆన్లైన్లో కూడా register learning Gita dot com దాంట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఒకవేళ అవసరం ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంది. Help line number one eight double zero two zero three six five double zero. తర్వాత next help line Gita at the rate of Gmail dot com. ఏమన్నా డౌట్స్ ఉంటే మనము వీటి ద్వారా కూడా మనం క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు గీతా సాధకులుగా దీంట్లో జాయిన్ అయ్యి భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలు కంప్లీట్ చేసి కంఠస్థం చేసి ఎగ్జామ్ పాస్ అవుతారని నేను ఆశిస్తున్నాను. జై శ్రీకృష్ణ.